హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఇక నామినేషన్స్ అయితే అయిపోయాయి. ఇక నామినేషన్స్లో ఏదో రచ్చ జరుగుతుంది. అబ్బా ఇక చూసుకోండి, వీళ్ళల్లో ఫైర్ కాస్త ఎక్కువైపోయి ఇక ఇల్లు అల్ల కల్లోలం అయిపోతుందిరా బాబోయ్ అనుకున్న టైంకి మనము శ్వాస తీసి శ్వాస పీల్చుకునే లోపల మళ్ళీ వీళ్ళు హగ్గులు చేసుకుంటారు, చక్కగా మాట్లాడుకుంటారు, నవ్వుకుంటున్నారు, హ్యాపీగా కలిసిపోతున్నారు. ఈరోజు ఒక్కొక్కరు ఎంత ఫైర్తో నామినేషన్ చేసుకున్నారా బాబోయ్, కాసేపన్నా అట్లా ఉంటారేమో, ఓటింగ్లో కొన్ని చేంజెస్ వస్తాయేమో అని అనుకున్న టైంకి ఇక మొత్తం తారుమారు అయిపోయినట్టు చక్కగా అందరూ కలిసిపోయారు. నిజమేనండి, అది హౌస్ కాబట్టి ఎంత తిట్టుకున్నా వాళ్ళ మొహాలు వాళ్ళు చూసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా కలిసిపోతారు. కానీ ఓటింగ్ వేసే వాళ్ళకైనా కానీ అబ్బా మా క్యాండిడేట్కి ఈసారి ఓట్లు గుద్దేసేయాలరా, ఎంత చక్కగా నామినేట్ చేశాడో అనుకునే టైంకి పాపము వీళ్ళు ఇంత చక్కగా కలిసిపోతూ ఉంటే ఇంకా అక్కడ నామినేషన్స్లో కానీ ఓటింగ్లో కానీ ఇక తేడాలు ఎందుకు వస్తాయి? అందుకే అస్సలు తేడాలు రావట్లేదు. ఫస్ట్ ఫిక్స్ అయిపోయింది, సెకండ్ ఫిక్స్ అయిపోయింది, థర్డ్ కూడా ఫిక్స్ అయిపోయింది. ఇంకా ఫోర్త్ ఫిఫ్త్కి మాత్రమే కాస్త అటు ఇటుగా క్యాండిడేట్స్ అయితే ఉన్నారు. ఇంకొంతమంది అయితే ఎలిమినేషన్కి దగ్గరగా ఉన్నారు, ఇంకొంతమందికి కొన్ని ఛాన్సెస్ అయితే ఉండబోతున్నాయి. సరే, ఈసారి ఓటింగ్ ఆర్డర్ కూడా చూసేద్దామండి. కాకపోతే ఇక్కడ చిన్న విషయం చెప్పాలి. ఈరోజు సుమన్ శెట్టి గారు చాలా ఫైర్ చూపించారు, చాలా ఫైర్ చూపించారని అనుకుంటూ ఉన్నాం. కానీ ఈయనైతే అసలు తనూజ గారు ఒక్క స్లిప్ ఇచ్చి ఒకరిని నామినేట్ చేయన్నా అంటేనే నాకొద్దు సిస్టర్, ఇంకెవరికైనా ఉంటే ఇవ్వండి సిస్టర్ అని చెప్పాడు. ఈ అన్న నామినేషన్ చేయడానికి భయపడతాడు, ఈ అన్నని ఎవరైనా చేసేదానికి భయపడతాడు. సరే, ఎంత భయపడినా అతను ఏమన్నా పాపం కళ్యాణ్తో కాస్త కూల్గా మాట్లాడాడా అనుకుంటే అది కూడా లేదు. అసలు అక్కడ లేని పాయింట్ని ఒకదాన్ని తీసుకుని అంటే ఒకే ఒక పాయింట్ ఉండేది, నాకు స్ట్రైట్గా పెట్టమని నువ్వు చెప్పలేదు కదా అనే ఒకే ఒక పాయింట్ మీద అంత పెద్దగా అరిచి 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 నామినేషన్ అయితే చేసేసాడు. సరే, ఇక ఎందుకురా బాబో, ఎందుకు సుమనన్న ఇంత చేశావు, ఎందుకు అంత అవసరం లేదు కదా అన్నట్టుగా కొద్దిగా అయితే అనిపించింది. ఇక భరణి గారి నామినేషన్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించి చాలా బాగా మాట్లాడారు, బాగా డిఫెండ్ చేసుకున్నారు. ఇక ఓటింగ్ ఆట దగ్గరకు వచ్చేసరికి యాజ్ యూజువల్ పవన్ కళ్యాణ్ అయితే ఓటింగ్లో టాప్లో అయితే ఉన్నాడు. ఎందుకంటే తనూజ గారు ఇక ఓటింగ్లో లేరు కాబట్టి మొత్తానికి వీళ్ళిద్దరు ఒక మంచి ఫ్రెండ్స్ కాబట్టి ఇక ఆమె ఓట్లు కూడా ఇతనికి షేర్ అవ్వచ్చు. అలాగే తనైతే ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇమ్మాన్యుయల్ అయితే ఉన్నాడు. ఇక ఇమ్మాన్యుయల్ కూడా ఆట బాగా ఆడతాడు కాబట్టి ఇప్పటి వరకు నామినేషన్స్లోకి రాలేదు కాబట్టి ఇప్పుడైతే తను సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. చూడాలి, Family Week తర్వాత ఓటింగ్ అయితే కొన్ని చేంజెస్ అయితే రావచ్చు, ఎందుకంటే ఎమోషనల్గా కొంతమంది కనెక్ట్ అవుతూ ఉంటారు. ఇక థర్డ్ ప్లేస్లో భరణి గారు ఉన్నారు. భరణి గారు అయితే ఈసారి సూపర్గా డిఫెండ్ చేసుకున్నారు, బాగా మాట్లాడారు కూడా. ఇతనికి కూడా మంచి గ్రాఫ్, అలాగే ఓటింగ్ కూడా పెరగచ్చు. నెక్స్ట్ వచ్చేసి డెమాన్ పవన్. డెమాన్ పవన్కి ఇది ప్లస్సా మైనస్ అనేది ఇక అర్థం కాని ప్రశ్నగా మారిపోయింది. ఎందుకంటే రీతుని చేశాడు కానీ ఏడుస్తూ ఉన్నారు. దాని తర్వాత ఏమన్నా విడిపోయారా అంటే మళ్ళీ వచ్చి హక్ చేసుకొని ఇద్దరు ఏడ్చుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. ఇక ఇతనికి ఓటింగ్ ఏమవుతుందో అటు కావచ్చు ఇటు కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి సంజనా గారు. సంజనా గారి Family Week వల్ల కొద్దిగా ఆ మారుతుందేమో ఓటింగ్ అని అనుకుంటున్నాను. కానీ ఉండేదే ఆరుగురు కాబట్టి చూడాలి ఏం జరుగుతుందో. లాస్ట్ అయితే దివ్య ఉంది. దివ్య కూడా ప్లస్ are minus ఏదైనా అవ్వచ్చు.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.